Welcome to my channel. నేను మీ చిన్ని. సింపుల్గా టేస్టీగా ఎర్రగడ్డ టమాటో చట్నీ ఎలా చేయాలో చూద్దాము రండి. ఒక 3 ఇంకా 4 table spoon oil, 1 table spoon జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిబ్యాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబ్యాలు, అలానే 2 టేబుల్ స్పూన్ ఉప్పు, కొత్తిమీర కొంచెం, తెల్లగడ్డ ఒకటి, ఒక 9 ఇంకా 10 వరకు ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, నాటి టమాటో ఒక 4 ఇంకా 5. ఇప్పుడు చేసే విధానం మొదలు పెడదాము రండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఫస్ట్ నేనైతే ఎర్రగడ్డలు వేసుకుంటున్నా. మీడియం సైజ్ 2 ఎర్రగడ్డలు వేసుకోండి. ఇప్పుడైతే నేను వేయించుకుంటున్నాను. కొంచెం అయితే చాలండి. అందులోనే ఒక 9 ఇంకా 10 వరకు సారీ అండి, ఎండుమిరకాయలు. ఇవి ఇక్కడ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక గడ్డ వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసిన వెంటనే టమాటో కూడా ఒక 4 ఇంకా 5 వరకు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 6 మందికి చేసుకుంటున్నానండి. 6 మందికి అయితే నేను వేసినంత మీరు వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి. ఈ టమాటో అనేది మొత్తం సాఫ్ట్ అవ్వాలండి. సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటోలోనే మనము జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర అయితే నేను 1 టేబుల్ వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం చింతపండు వేసుకోండి. నేనైతే గోళీ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మీరు టమాటో నాటి తీసుకున్నట్లయితే చింతపండు అనేది తక్కువ తీసుకోండి. ఫారం టమాటో తీసుకున్నట్లయితే చింతపండు అనేది ఎక్కువ తీసుకోండి. మీరు కావాలంటే అండి, మీరు కారం పొడి వస్తుంది కదండి, కారం పొడి కూడా వేసుకోవచ్చండి. అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు రెండు విధాలు ఎలా అయినా చేసుకోవచ్చండి. నాకైతే ఇలా ఇష్టము. ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతైతే చాలండి. టమాటో చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయింది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకోండి. కొత్తిమీర వేసుకొని తిప్పుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు ఆఫ్ చేసుకునేయండి. కొత్తిమీర లైట్గా అయితే చాలండి, అదే నూనెలోకి సాఫ్ట్ అయిపోతుంది.
వేడి మొత్తం వెళ్ళాక ఇప్పుడు జార్లోకి వేసుకుందామండి. ఇప్పుడు అండి లైట్ వాటర్ వేసుకొని మిక్సీ పెట్టుకొని వద్దాము. ఈ మిక్సీలోనే 1 టేబుల్ వరకు ఉప్పు వేసుకోండి. రుచికి తగినంత వేసుకోండి. నాకైతే 1 టేబుల్ చాలండి. మీరు ఆ చట్నీకి ఎంతకాలం అంత చూసి వేసుకోండి. ఈ మాత్రం అయితే చాలండి. చాలా తరి తరి కాకుండా అలానే చాలా స్మూత్గా కాకుండా ఇలా ఉంటే చాలండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అదే ప్యాన్లోనే ఆయిల్ వేసుకుంటున్నా ఒకరికి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఈ చట్నీకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాలు, అలానే శనగలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. అలానే మనము కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు చేతిలోనే అప్పుడే రుబ్బి పెట్టుకున్న చట్నీ కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్, టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందనేసి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎక్కువ ఏమైనా రెసిపీ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఇదైతే అండి అన్నంలోకి, చపాతీలోకి, అలానే ఇడ్లీకి, దోశకి అయితే చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. అందరూ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.